తెలుసు అనుకుంటా బావ బామర్దులు గారు. ఈ రాష్ట్రంలో చెడిపోయి పుట్టిన వాళ్ళు, చెడుకు పునాది వేసిన వాళ్ళు, రాష్ట్ర రాజకీయాల్ని కలుషితం చేసిన వాళ్ళు, పొద్దుగా వేస్తే రాష్ట్ర రాజకీయాల్ని భ్రష్టు పట్టించినటువంటి బావ బామర్దులు ఇద్దరు. అందులో ఇద్దరు, ఒక ఆయన సిద్దిపేటకి ప్రాతినిధ్యం వహిస్తుడు, ఒక ఆయన సిరిసిల్లకి ప్రాతినిధ్యం వహిస్తుడు. కొద్దిసేపటి క్రితం ఢిల్లీలో పోయి సమావేశం పెట్టింది. ఈ ఇద్దరు దుర్మార్గుల పక్కన కూర్చున్న ఇంకో దుర్మార్గుడు ఎవరంటే 2009లో జై తెలంగాణ అని టీఆర్ఎస్ గుర్తు మీద గెలిచి దొంగలు కాంగ్రెస్ పోతే ఆ దొంగల్ని డిస్క్వాలిఫై చేయమంటే స్పీకర్ కుర్చీలో కూర్చొని 4 సంవత్సరాల 11 నెలల 29 రోజులు మీనమేషాలు లెక్కించినటువంటి ఇంకో దొంగ, నాటి స్పీకర్, ప్రస్తుత రాజ్యసభ సభ్యుడు మిస్టర్ కేఆర్ సురేష్ రెడ్డి అనేటోడు పక్కన కూర్చుంటే ఓ పక్కన హరీష్ రావు, ఇంకో పక్కన కేటీఆర్ కూర్చొని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఏం నొక్కిరు? 100 ఎలకలు తిన్న తర్వాత పిల్లి చెప్పిందంట, నేను బాగా పాపం చేసిన, బాగా తప్పు చేసిన, తెలివి తక్కువ పని చేసిన, నన్ను క్షమించమని కాశీకి తీర్థయాత్ర చేస్తాను పోయిందంట పిల్లి. అట్లా సిరిసిల్ల ఎమ్మెల్యే అనేటోడు కొద్దిసేపటి క్రితం ఇంగ్లీష్లో, హిందీలో నేషనల్ మీడియా కూర్చొని సన్నాయి నొక్కులు నొక్కుతాడు. ఇందాక సిరిసిల్ల ఎమ్మెల్యే మాట్లాడిన మాటల సారాంశం ఏంటంటే, ఆయన చెప్తాడు, భారత రాజ్యాంగాన్ని చదువుకోవాలి. ఎవరు చదువుకోవాలి? కాంగ్రెస్ పార్టీ భారత రాజ్యాంగాన్ని చదువుకోవాలి. కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అన్ని దొంగ పనులు చేస్తుంది. నేను, మా నాయన, మా బాబా ముగ్గురు మంచి పనులు చేసినాము అని చెప్తున్నాడు. ఈ ఇరవై చేసిన మంచి పని ఏంటంటే, సైకిల్ గుర్తు మీద ఒకటి గెలిస్తే సైకిల్ గుర్తు మీద గెలిచిన తీసుకొని మంత్రిని చేసినటువంటి తెలివితో కూడా ఢిల్లీకి పోయి ఇంగ్లీష్లో చెప్తున్నాడు మీడియా వాళ్ళతో. ఏమని? భారత రాజ్యాంగాన్ని గౌరవించాలి. ఒక్కొక్క ఎమ్మెల్యే ఎట్లా తీసుకుంటారు? మా నాయన తీసుకున్నట్టు మొత్తం 39లో 29 మంది ఒకటేసారి తీసుకుపోరు అని చెప్తున్నాడు. ఇది కేటీఆర్ మాట్లాడిన మాటల సారాంశం.